హలో స్టూడెంట్స్, ఈరోజు మనం ఏమేమి గుణింతాలు నేర్చుకుందాం? క, ఖ, గ, ఘ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం చ, ఛ గుణింతాలు నేర్చేసుకుందామా? చ, ఛ. ముందుగా చ గుణింతము. చ గుణింతం ముందు నేర్చేసుకుందాం. చ గుణింతము. చ గుణింతం నేర్చుకుందామా? మీకు ఏవేవి దేనికి దేనికి పెట్టాలి అనేది ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. చ, చకు దీర్ఘమిస్తే చ, చాకి గుడిస్తే చి, చాకి గుడి దీర్ఘం ఇస్తే చి, చాకి కొమ్మిస్తే చు, చాకి కొమ్ము దీర్ఘమిస్తే చు, చాకి రుత్వమిస్తే చ్రు, చాకి రుత్వం దీర్ఘమిస్తే చ్రు, చాకి ఎత్వమిస్తే చే, చాకి ఏత్వమిస్తే చే, చాకి ఐత్వం ఇస్తే చై, చాకి ఒత్వం ఇస్తే చో, చాకి ఓత్వం ఇస్తే చో, చాకి ఔత్వం ఇస్తే చౌ, చాకి సున్నా పెడితే చం, చాకి రెండు సున్నాలు పెడితే చహ. వచ్చేసింది కదా ఇప్పుడు చాగుణింతం. చ, చ, చి, చి, చు, చూ, చురు, చ్రు, చె, చే, చై, చో, చో, చౌ, చం, చహ. చాగుణింతం వచ్చేసింది. ఇప్పుడు చాగుణింతం నేర్చుకుందాం. ఛ. వీటన్నిటికీ కింద ఒత్తులు ఇవ్వడమే, ఇంకేం లేదు. చాగుణింతం అంటే అవే అక్షరాలకి కింద ఒత్తు ఇవ్వాలి. కానీ ఒత్తు ఉన్న అక్షరం దగ్గర ఒత్తు లేని అక్షరము ఉపయోగించకూడదు. ఒత్తు లేని అక్షరం దగ్గర ఒత్తు పెట్టి ఉపయోగించకూడదు. అందుకని ఇవి కూడా నేను రాయడం అనేది జరుగుతుందన్నమాట.
ఛ ఛత్రము అన్న చోట మాత్రమే ఛ ఉపయోగించాలి, ఛత్రము అని రాయకూడదు అనమాట. అందుకని ఒత్తు తప్పనిసరిగా ఉండాల్సిందే. ఛకు దీర్ఘమిస్తే ఛ, ఛ గుడిస్తే ఛి, ఛి అంటాం కదా మనం, ఛ ఛి అంటాం కదా మనం. అప్పుడు ఒత్తులు తప్పనిసరిగా ఉండాలి. వీటితో పలికితే ఆ మాటలు ఎలా ఉంటాయి చెప్పండి? ఛ చి బాగుందా? బాగాలేదు కదా. అందుకని ఒత్తు పెట్టాల్సిన చోట ఒత్తు పెట్టి మాత్రమే పలకాలి, రాయాలి. చీకు దీర్ఘమిస్తే ఛీ, ఛ కొమ్మిస్తే చు, ఛాకి కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, ఛాకి రుత్వమిస్తే ఛ్రు, ఛాకి రుత్వం దీర్ఘమిస్తే చిరు, ఛాకి ఎత్వమిస్తే ఛే, ఛాకి ఏత్వమిస్తే ఛే, ఛాకి ఐత్వమిస్తే ఛై, ఛాకి ఒత్వమిస్తే ఛో, ఛాకి ఓత్వమిస్తే ఛో, ఛాకు ఔత్వమిస్తే ఛౌ, ఛాకి సున్నా పెడితే ఛ, ఛాకి రెండు సున్నాలు పెడితే ఛహ. చంపుతా అనాలనుకోండి, చంపుతా అని రాయకూడదు. ఈ ఛ అనేది ఛమ్ అనేది ఉపయోగించకూడదు. చంపుతా అంటే చమ్మే ఉపయోగించాలన్నమాట. ఒత్తు పెట్టేస్తే చంపుతా అవుతుంది. అలా అనం కదా మనం. కాబట్టి ఇది ఈ అక్షరాలు ఉపయోగించవలసిన చోట మాత్రమే ఈ ఒత్తు అక్షరాలు ఉపయోగించాలి. ఈ అక్షరాలు ఉపయోగించవలసిన చోట ఒత్తు లేకుండా మాత్రమే ఈ అక్షరాన్ని ఉపయోగించాలి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి చదివేసుకుందాం. ఛ ఛ చి ఛీ ఛు ఛూ ఛృ ఛురు ఛే ఛే ఛై ఛ ఛో ఛౌ ఛం ఛహ. రెండు గుణింతాలు ఒకసారి చదువుకుందామా పూర్తిగా? చ చ చి చీ చు చూ చృ చృ చే చే చై చ చో చౌ చం చహ. ఛ ఛ చి ఛీ ఛు ఛూ ఛృ ఛృ ఛే ఛే చై చ ఛో ఛౌ చం చ. చ గుణింతము, చ గుణింతము.